Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం. బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు అని సామెతల గ్రంథకర్త సొలొమోను ఎంతో వివరంగా చెప్తున్నాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? బీదల్ని వెక్కిరించే స్థితిలో ఉన్నావా? ప్రేమించే స్థితిలో ఉన్నావా? నువ్వు బీదలకి తప్పకుండా సాయం చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. బీదలకు నువ్వు తోచినంత సహాయం అసలు చేయగలుగుతున్నావా లేదా? బీదల ఆకలి చూసి నీవు స్పందించే వ్యక్తులవేనా? అటువంటి స్థితిలోనే ఉన్నావా? బీదల పరిస్థితి గమనించి వారి కోసం నీవు గుప్పిలి విప్పగలుగుతున్నావా? ఒకసారి ఆలోచించు. ప్రభు అంటున్నాడు కదా, మిక్కిలి అల్పుడైనా ఈ నా సహోదరుడికి సహాయం చేస్తే నాకు చేసినట్టే అంటాడు ఆయన. కాబట్టి నీ చుట్టూ ఉన్న బీదల్ని వెక్కిరించడం మానేసి వారికి సహాయం చేయడం ప్రారంభించు. వారికి చేస్తే ప్రభువుకు చేసినట్లని గుర్తించు. బీదలకు నువ్వు ఎంతో కొంతైనా సహాయం చేయగలిగితే నిన్ను బట్టి నీ ప్రభువు సంతోషిస్తాడు. అయితే నువ్వు వారిని చూసి విసుక్కోవడం కానీ లేక ఎగతాళి చేయడం కానీ ఎంత మాత్రమూ చేయకూడదు సుమా. ఒకవేళ నువ్వు గనక బీదలైన వారిని ఎగతాళి చేసేవారిని ఎగతాళి చేసే వ్యక్తివి అయితే గనక ఇప్పుడే నీ ఆలోచన విధానం మార్చుకో. వాళ్ళని వెక్కిరిస్తే ప్రభువుని వెక్కిరించినట్లే అని తెలుసుకో. వాళ్ళని నువ్వు చేదరించుకుంటే ప్రభువుని చేదరించుకున్నట్లే అని నీకు అర్థం అవ్వాలి. బీదలకు సహాయం చేస్తే నీ ప్రభువుకు చేసినట్లే అని కూడా నువ్వు గుర్తించాలి. చాలామంది క్రైస్తవులు దేవుని ప్రేమిస్తామని చెప్పుకుంటారు, కానీ వారి కళ్ళ ముందే కనిపిస్తున్న బీదలు మాత్రం వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మిక్కిలి అల్పుడైన ఈ నా సహోదరులకు సహాయం చేస్తే నాకు చేసినట్లే అని ప్రభు ఎంతో వివరంగా చెప్తున్నారు. కనుక నువ్వు ఎంత మాత్రం కూడా బీదల్ని విసుక్కునే వ్యక్తిగా ఉండకుండా, వెక్కిరించే వ్యక్తిగా ఉండకుండా వారికి సహాయం చేసే వ్యక్తిగా ఉండాలి. నువ్వు బీదలకి ఇవ్వడానికి గుప్పులిప్పితే ప్రభు తన గుప్పులిప్పి నీకు ఇస్తారు. ఏది విత్తుతామో అదే కోస్తామని వాక్యం ఉంది కదా. కాబట్టి నీ గుప్పులిప్పి బీదలకు నువ్వు సహాయం చేయడం ప్రారంభించు. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా సరే ఇక మీదటైనా అంటే ప్రభు నీతో ఈరోజు మాట్లాడుతున్నారు. ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు తెచ్చుకో. బీదలను తప్పకుండా ఆదరించు. అంతేకాదు, బీదలకు ఏదైతే వెక్కిరిస్తున్నావో, ఎంతవరకు చులకనగా చూసావో, ఎగతాళిగా చూసావో, ఇక నుంచి నీ ఆలోచన విధానం మార్చుకుని బీదల కోసం జీవించు. మరి చక్కగా వాళ్ళకి నీకు ఏదైతే ఉందో నీకు కలిగిన దానిలో వాళ్ళకి ఇవ్వు. కొంత ఆహారం పెట్టడం, వాళ్ళకి బట్టలు సమకూర్చడం, ఇలాంటి కొన్ని పనులు నువ్వు చేయగలిగితే ప్రభు నిన్ను తప్పకుండా దీవిస్తాడు. వాళ్ళకి చేస్తే నీ ప్రభువుకు చేసినట్లే, అందుట్లో ఏ సందేహం లేదు. స్వయంగా ఆయనే చెప్తున్నారు కాబట్టి. కాబట్టి ఇక్కడ నుంచి బీదలను ఎగతాళి చేయక సహాయం చేయడం మొదలుపెట్టు. ఆమేన్.